అందరికీ నమస్తే. ఇప్పుడు నేను హైదరాబాద్ సిటీ నుండి, అంటే గచ్చిబౌలి లేదా నార్సింగ్ దగ్గర నుండి ఒక గంట జర్నీలో ఉన్నటువంటి, అంటే శంకరపల్లి పక్కనే ఉన్నటువంటి ఒక గ్రామంలో ఉన్నాను. ఒకసారి ఈ లొకేషన్ చూడండి. ఈ స్థలం ఏంటంటే ఒక క్షేత్రంగా మారబోతుంది. ఇది అంటే గోశాల, గోక్షేత్రంగా మారబోతుంది. అదితి గోసేవా ఫౌండేషన్, శివశక్తి మరియు hindu జనశక్తి రెండు సంస్థల యొక్క సంయుక్త ఆధ్వర్యంలో గోసేవ చేయాలి అని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే గోమాత యొక్క విశిష్టత అందరికీ తెలిసిందే. ఇటీవలే జగద్గురువులు చెప్తుంటే ఒక చిన్న విషయం విన్నాం. తల్లితో సమానమైనది ఏది ఈ లోకంలో అని అంటే శంకరాచార్యులు వారు చెప్పారు, ధేనుహు, గోవుని తల్లితో సమానంగా భావించాలి అని చెప్పారు. గోమాతని పూజిస్తే సకల దేవతారాధన చేసినట్లే. అదితి గోసేవ ఫౌండేషన్ అని పేరు పెట్టడానికి కారణం ఏంటంటే, అదితి అంటే దేవతలకు తల్లి అని అర్థం. అలాగే ఇంకో అర్థం కూడా ఉంది, అదితి అంటే పాపము లేనిది అని. ఇప్పుడు మనం మన సంస్థల ద్వారా ధర్మ ప్రచారం, ధర్మం మీద జరుగుతున్నటువంటి దాడులను తిప్పికొట్టే ప్రయత్నాలు ఇవన్నీ మనం చేస్తూ ఉన్నాం. దీనితో పాటు గోసేవని కూడా ముందుకు తీసుకువెళ్తే విలువైనటువంటి మన గో సంపదని కాపాడుకునే ప్రయత్నం మన స్థాయిలో మనం చేయాలి అని చెప్పి ఈ గోసేవని ప్రారంభించబోతూ ఉన్నాం. అయితే దీనికి సంబంధించినటువంటి నేపథ్యం, ఈ గోసేవకి సంబంధించినటువంటి ఆలోచన కొన్ని నెలల క్రితమే చేశాం. ఆల్రెడీ ఆ కార్యాచరణని కూడా ప్రారంభించాం. మీరు అక్కడ చూస్తే ఆ నిర్మాణం ఉంది చూడండి, అది మనం నిర్మించిందే. అంటే ఈ గోక్షేత్రం నిర్వహణలో భాగంగా అక్కడ ఒక వాచ్మెన్ కుటుంబం ఉండాలి కాబట్టి వారు నివసించడానికి ఆ గృహాన్ని నిర్మించాం. అలాగే పక్కన టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో 2 పబ్లిక్ టాయిలెట్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే మనకి ఇక్కడ విజిటర్స్ వస్తూ ఉంటారు, సందర్శకులు ఈ గోశాలకు వస్తూ ఉంటారు కాబట్టి వారి కోసం కూడా ఏర్పాటు చేశాం. ఇంకా కొన్ని నిర్మాణాలు జరగాల్సి ఉంది. గోమాతలకి షెడ్డు నిర్మాణాలు ఈ ప్రాంతంలో చేయాలనుకుంటున్నాం. ఇంకెవరన్నా వాస్తు శాస్త్రం బాగా తెలిసిన వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడెక్కడ ఏ ఏ నిర్మాణాలు చేపడితే బాగుంటుంది అనేది ఆలోచించాలి. అలాగే దేవతా విగ్రహాల ప్రతిష్ట కూడా ఉంటుంది. అమ్మవారు, గణపతి, శ్రీకృష్ణుడు, శివలింగము, అలాగే హనుమంతుల వారి యొక్క విగ్రహాలని కూడా ప్రతిష్ఠించాలనుకుంటున్నాం. ఇది ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగా మార్చాలి. ఈ గోక్షేత్రం నిర్మాణం అంతా పూర్తయి సిద్ధమైన తర్వాత పూజ్య స్వామీజీలు, గురువులు, ప్రవచనకర్తలు వారి చేతుల మీదుగా ప్రారంభం అనేది జరుగుతుంది. చక్కగా వారాంతంలో మన hindu బంధువులందరూ వారి కుటుంబంతో కలిసి వచ్చి ఈ పచ్చని ప్రకృతి మధ్య గోమాతని సేవించుకుని, అలాగే దేవతారాధన చేసుకుని మంచి ఆధ్యాత్మిక పఠనం చేసుకోవడానికి కూడా చిన్న లైబ్రరీ ఏర్పాటు చేస్తున్నాం ఇక్కడ. ఇప్పుడు సిటీలో చాలా ఒత్తిడితో కూడినటువంటి వాతావరణం ఉంటుంది. వీకెండ్స్లో ఏదో కాస్త రిలీఫ్ అవ్వాలని చెప్పి ఫామ్ హౌస్లకో లేకపోతే ఇంకొక చోటకో ఇంకొక చోటకో ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్తూ ఉంటారు. అలా కాకుండా సిటీకి దగ్గరలో ఒక ఆధ్యాత్మిక క్షేత్రము, గోసేవా కేంద్రం ఉన్నట్లయితే చక్కగా గోమాతల్ని సేవించుకోవచ్చు. అలాగే ఇక్కడ కాసేపు ఒక 2-3 గంటలు మానసికంగా ఆధ్యాత్మికంగా ఒక నూతనోత్తేజాన్ని పొందినట్టు అవుతుంది, కాస్త రిఫ్రెష్ అవుతారు అందరూ అనే ఉద్దేశంతో గోసేవతో పాటు ఒక క్షేత్రంగా దీన్ని డెవలప్ చేయాలనుకుంటున్నాం. అయితే ఇవన్నీ ఆలోచిస్తున్నప్పుడు మాకు ఇంకొక ప్రశ్న కూడా వచ్చింది. మరి ఉదయం వచ్చి సాయంత్రం వరకు ఉండాలి, లేదా చాలా దూరం నుంచి జర్నీ చేసి వస్తారు, వారు కాస్త తినడానికి కూడా ఏదన్నా అందుబాటులో ఉండాలి కదా అని ఆలోచిస్తున్నప్పుడు భోజన వసతి కూడా ఏర్పాటు చేయగలిగితే బాగుంటుంది. అది కూడా సాత్వికమైనటువంటి ప్రకృతి సిద్ధంగా లభించేటటువంటి పదార్థాలతో మంచి భోజనం కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఆలోచిస్తూ ఉన్నాం. దాన్ని కూడా కార్యాచరణలో తీసుకొస్తాం. అయితే ఇప్పుడు నేను కావచ్చు, లలిత్ కుమార్ గారు కావచ్చు, వేరే వేరే కార్యకలాపాల్లో చాలా బిజీగా ఉన్నాం. అలాగే కొన్ని కొన్ని అవసరాల కోసం ఫండ్ రైజింగ్ అనేది కూడా అనౌన్స్ చేసాం. అయితే ఈ మధ్యలో మళ్ళీ ఈ గోశాల, గోక్షేత్రం గురించి చెప్పడానికి మాకు వీలు కుదరలేదు. సరే, మా దగ్గర ఉన్నటువంటి ఏదో కాస్త వనరులతో ఫస్ట్ ఈ నిర్మాణం అనేది చేయడం జరిగింది. ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి. అవన్నీ కూడా మేము ఇప్పుడు ఉన్నటువంటి కార్యకలాపాలతో పాటు అడిషనల్గా చేయటం అంటే మాకు కాస్త భారం అవుతుంది. కాబట్టి ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాం. ఈ గోశాల నిర్మాణంలో సహకరించవలసిందిగా, అంటే ఎవరైనా ఈ షెడ్డు నిర్మాణానికి మేము పలానా సామాగ్రి ఇస్తాం అని కానీ, లేకపోతే దేవతా విగ్రహాలను మేము స్పాన్సర్ చేస్తామని కానీ, ఏదో ఒక రూపంలో ఈ క్షేత్రాన్ని డెవలప్ చేయడంలో మీ యొక్క భాగస్వామ్యాన్ని, సహకారాన్ని కోరుతూ ఉన్నాం. ఈ 10 సంవత్సరాల కాలంలో ఒక రకంగా చెప్పాలంటే మొట్టమొదటిసారిగా మేము గోసేవను ప్రారంభిస్తూ ఉన్నాం. దీనికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై గోమాత.